చేయాలి. అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా. अंबेडकर को अपमान करने वाले को ये देश
భారత రాజ్యాంగం ప్రకారం ఎన్నికైనటువంటి అమిత్ షా భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ను అవమానపరచడం దురదృష్టకరం. కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ఏదైతే ఉందో మరి ఆ బీజేపీ యొక్క మరి నిజ స్వరూపం ఇదేనా? మరి ఒకవేళ కానట్టయితే ముందు బీజేపీ అధికారంలో ఉన్నటువంటి పార్టీ అమిత్ షాను ముందు బర్తరఫ్ చేయాలి. ఒకవేళ లేదు అమిత్ షా మాటలు సమర్థించినటువంటి పరిస్థితి ఉంటే మరి బీజేపీకి మరి దళితుల మీద బలహీన వర్గాల మీద ఏ ఎంతైతే గౌరవం ఉందో మరి తెలిసిపోతుంది. కాబట్టి ఏదైతే మరి నరేంద్ర మోడీ ఏదైతే ఉన్నదో ఆ గవర్నమెంట్ ఏదైతే ఉందో మరి ఏదైతే ఈ దేశ రాజ్యాంగాన్ని
భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ పట్ల కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు మాట్లాడినటువంటి మాట్లా మాట్లాడినటువంటి మాటలు హేళన చేస్తూ మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. చాలా దుర్మార్గమైనటువంటిది. ఇప్పటికే దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తా ఉన్నా సరే కేంద్ర ప్రభుత్వంలో ఉలుకు లేదు పలుకు లేదు అనేటటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఈరోజు ఈ దేశ సమగ్రతను, సమైక్యతను, ఈరోజు దేశ అభివృద్ధిని చూపినటువంటి గొప్ప దార్శనికుడు బాబాసాహెబ్ అంబేద్కర్. అటువంటి మహనీయుని పట్ల ఈ భారత రాజ్యాంగం భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ పట్ల ఈరోజు కేంద్ర హోంశాఖ మంత్రి ఏం చెప్తా ఉన్నాడు? బాబాసాహెబ్ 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 అని నామస్మరణం చేస్తూ ఉన్నారు. ఈ నామస్మరణ చేసే బదులు మీరు దేవుణ్ణి స్మరించుకుంటే మీరు జన్మ ఈ జన్మలో స్వర్గానికి పోతారని చెప్పేసి హేళన చేసేటటువంటి పరిస్థితి ఉంది.
వేదిక నుంచి మరి సంగారెడ్డి జిల్లా కేంద్రం మరి కలెక్టరేట్ కూడా ధర్నా నిరసన చేపట్టడం జరిగింది. మరి అన్ని కుల అన్ని కుల సంఘాలు మరి బహుజనవాదంతో ఇలా ముందు పోతున్నాం. ఈ భారత రాజ్యాంగం ఏదైతే ఈ బహుజనవాదం సామాజిక వాదంతో నిర్మించబడ్డది కాబట్టి ఈ యొక్క మనువాదులు కుట్రలో భాగంగానే ఇలా ప్రభుత్వం నడుస్తుంది అనేది ఇలా అమిత్ షా పార్లమెంట్ సాక్షిగా తెలపడం జరిగింది. ఇలా మా దేవుడు అంబేద్కర్ కాబట్టి అంబేద్కర్ అంబేద్కర్ అంటున్నాం. నువ్వు నీ దేవుని నువ్వు తలుసుకో, మా దేవుని మా తెలుసు, మా పుణ్యం మాకు ఈ జన్మలో వస్తున్నది, నీకు ఏడు జన్మలకు వస్తుందేమో కానీ మాకు ఈ జన్మలో మాకు ఈ పుణ్యం వస్తున్నది. కాబట్టి ఈ ఈ రోజు అమిత్ షా ఖచ్చితంగా నువ్వు మనువాదంతోనే నీ పరిపాలన కొనసాగిస్తున్నావు, రాజ్యాంగబద్ధంగా కానీ ఈ ప్రజాస్వామ్యబద్ధంగా కానీ నువ్వు కొనసాగిస్తలేవు అనేది ఇలా పార్లమెంట్లో సాక్ష్యం తెలిపినావు. కాబట్టి ఇలా ఏదైతే హైదరాబాద్లో మరి రాజాసింగ్ను మరి భర్త అనుచిత బర్తరఫ్ చేసిర్రు, మరి ఇవాళ అమిత్ షాని ఎందుకు చేయరు? ఇలా బీసీలకు బహుజనవాద నాయకులకు ఒక తీరు, మరి అగ్రవర్ణాలకు ఒక తీరు అనేది ఇలా బీజేపీ మరి వ్యవహరిస్తుందనేది స్పష్టమవుతుంది. మరి రాజాసింగ్ ఏ విధంగా బహుజన
చేయాలనో, ఏ విధంగా ఏ పాలన జరగాలనో చేసినటువంటి గొప్ప అంబేద్కర్, మహనీయుని అంబేద్కర్ గారిని ఓ సింగిల్ నేమ్ తోటి అవమానపరచడం ఈ దేశానికి ఆయన చేసిన పెద్ద తప్పు. ఆయన వెంటనే క్షమాపణ చెప్పాలి, పార్లమెంట్ ముందు మూడు సార్లు ముక్కు రాయాలి, అంబేద్కర్ కాళ్ళు మొక్కాలి, మంత్రి పదవికి రాజీనామా చేయాలి. అయినా కూడా నేను వదలం. ఎందుకంటే నీవు ఏ స్కూల్కి వెళ్ళి చదివినావో ఆ స్కూల్లో ఉన్న లంకలో ఉన్న ఈ రాక్షసులు ఎట్లనో ఆర్ఎస్ఎస్ బీజేపీలు ఉన్న వాళ్ళన్నీ కూడా ఈ రాజ్యాంగ వ్యతిరేక శక్తులే. కాబట్టి ఈ రాజ్యాంగ వ్యతిరేక శక్తులను ఈ దేశమంతా కూడా జాగృతి అవుతున్నది, చైతన్యమవుతున్నది. దేశంలో మొత్తము అంబేద్కర్ను అంబేద్కర్ అంబేద్కర్ ఎట్లన్నావో నీలి జెండా హిమాలయ శిఖరాలంతా వెళ్ళిపోయింది. ఏ గల్లీ, ఊరు, వాడ, పార్లమెంటు అన్నీ మొత్తం అంబేద్కర్ మయమైపోయినాయి, నీలిమయమైపోయినాయి. మరి ఈ విధంగా మరి ఈ అంబేద్కర్ గారిని అవమానపరిచినటువంటి ఈ మోడీ కేబినెట్లోని మరి అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలి. మరి వీళ్ళు మొదటి నుంచి వీళ్ళది వీళ్ళది మొదటి నుంచి కూడా ఏంది, పంతొమ్మిది వందల యాభై ఒకటిలో రామ్లీలా మైదానంలో అంబేద్కర్ బొమ్మను, నెహ్రూ బొమ్మను హిందూ కోడ్ బిల్లు పెట్టినందుకు, అందులో హిందూ కోడ్ బిల్లు ఏమున్నది, హిందూ మహిళలకు సమాన హక్కులు ఇవ్వాలనేది. అది శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అనేవాడు ఆర్ఎస్ఎస్ ఇంకో సిద్ధాంతకర్త, కేంద్ర క్యాబినెట్లో ఉండే బెంగాల్లో మంత్రిగా ఉండే ముస్లిం లీగ్ తోటి అతడు మరి ఆ హిందూ కోడ్ బిల్లును వ్యతిరేకించారు. అలాగే మన పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో విపి సింగ్ గవర్నమెంట్లో ఈ దేశంలో ఉన్న డెబ్బై తొమ్మిది డెబ్బై ఐదు కోట్ల బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వద్దని మండల్ కమిషన్ వ్యతిరేకించిన పార్టీ బీజేపీ. దాంతో అయోధ్య రథయాత్రను పెట్టి ఈ దేశంలో అల్లర్లను సృష్టించినటువంటి పార్టీ అది బీజేపీ పార్టీ. బీజేపీ ఏనాటికి కూడా ఈ దేశ ప్రజలకు, కార్మికులకు కానీ, కర్షకులకు కానీ, దళితులకు కానీ, బీసీలకు కానీ ఎవరు కూడా మేలు చేసే పార్టీ కాదు. ఆ పార్టీ ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ఉన్న పార్టీ కాబట్టి వెంటనే బీజేపీ మరి అమిత్ షాను బర్తరఫ్ చేయాలి. లేకపోతే రానున్న రోజుల్లో బీజేపీని మొత్తం బొంద కొట్టే వరకు ఈ దేశ ప్రజలందరూ కూడా జాగృతి అవుతారు. ఖబర్దార్ మోడీ, ఖబర్దార్ అమిత్ షా, ఖబర్దార్ ఆర్ఎస్ఎస్, ఖబర్దార్ బీజేపీ. జై భారత్, జై భీమ్, జై.